రెండు మూడు ఐదు ఆమడొస్తారే అన్నల తమ్ములు రావాళ్ళు. ఒరే చెంచుకోట కేచార వచ్చిరే అన్నల తమ్ములు రావాళ్ళు. దండమమ్మ పదివేలు దండమో తల్లి రంబాయి దేవి. పదివేలు వందల మాకడ తల్లి రంబాయి దేవి.
సుఖీబాబా చల్లగా వద్దలేను నాయనా కుమారా.
మహాభాగ్యవ తల్లి.
నీవు ఒంటరిగా వెళ్ళినావు, జంటగా వచ్చిన ఈ బాలుడు ఎవరు కుమారా?
ఆహా, నా చిన్ననాటి స్నేహితుడమ్మా, పేరు చక్కని మమతకారుడు అంటున్నారు.
అయితే మీరు స్నానం చేసేసి వస్తే భోజనం భోంచేతురు కుమారా.
మాకు భోజనం అనదమ్మా, నా మా నాకు మా తండ్రి కావాలనమ్మా రంభాయిదేవి.
ఏమి కావాలి నాయనా? అర్హరా, మీ తండ్రి గారి మాత్రం లేరు కుమారా.
అదేమిటమ్మా ఏటి మాట పలికినావమ్మ తల్లి రంబాయి దేవి?
అవును నాయనా.
సీమకు సీమ తోడు ఉన్నది తల్లి రంబాయి దేవి. పక్షికి పక్షి తోడు ఉన్నది తల్లి రంబాయి దేవి. ఆవుకు దూడ జోడు ఉన్నది తల్లి రంబాయి దేవి. నీకు జత భగవంతుడి లేదా తల్లి రంబాయి దేవి. అమ్మా రంబాయి దేవి, ఈ పుడమి పైన చీమకు చీమ తోడు ఉన్నది, ఆవుకు దూడ జోడు ఉన్నది, నీకు జత భగవంతుడి లేదమ్మా రంబాయి దేవి.
నాయనా కుమారా, నాయనా కుమారా, నువ్వు నిజంగా పాండురంగ స్వామి వరమ చేతనే పుట్టినావు నాయనా.
తల్లిగారు అమ్మా రంబాయి దేవి, దుక్కిదున్నా కనే ఇత్తనమే తుర్ర తల్లి రంబాయి దేవి. విత్తనమేయక మోసు వచ్చు నా తల్లి రంబాయి దేవి. మోసు వేయకనే తీగబారు నా తల్లి రంబాయి దేవి. అవునమ్మా,
అవును నాయనా కుమారా.
తీగబారకనే ఆకు పుట్టు నా తల్లి రంబాయి దేవి. ఆకు పుట్టకనే పూత పుట్టు నా తల్లి రంబాయి దేవి. పూత పుట్టకనే పిండి పుట్టు నా తల్లి రంబాయి దేవి. పిండి పుట్టాకనే కాయ నా తల్లి రాంబాయి దేవి. అమ్మా కడ తల్లి రాంబాయి దేవి, దుక్కి దున్నకనే ఇత్తనమేతరా, ఇత్తనమేయకనే మోసు వచ్చిన, మోసు వేయకనే తీగ బారిన, తీగ బారకనే ఆకు పుట్టిన, ఆకు పుట్టకనే పూత పుట్టిన, పూత పుట్టకనే పిందె పుట్టిన, పిందె పుట్టినదే కాయమాగన తల్లి రాంబాయి దేవి.
నాయనా కుమారా, నాయనా కుమారా, నువ్వు నిజంగా పాండురంగ స్వామి వరము చేతనే పుట్టినావు నాయనా.
జై మాటలే పలికినావమ్మ తల్లి రాంబాయి దేవి. మా తండ్రి గారిని ఖైదులో పెట్టే తప్పుల వరకేవా తల్లి. తండ్రి గారిని ఖైదుల్లో పెట్టి అన్నమెట్లా దింటివే తల్లి.
నాయనా కుమారా,
మా తండ్రి పట్టిందే పట్టపు కత్తి ఎట్ల పట్టినావో తల్లి. మా తండ్రి బండిండే పానుపు పైన ఎట్ల బండినావో తల్లి. అమ్మా కడతల్లి రాంబాయిదేవి, మా తండ్రి పినతండ్రిని ఖైదులో పెట్టి నాతో తప్పులు పలుకుతున్నావా తల్లి?
కుమారా, నాయనా కుమారా, కన్న తలని కన్నబిడ్డ అడగాల్సిన మాటలైన కుమారా ఇవి.
తల్లి గారు, ఒక కన్న కుమారుని కన్న తల్లి చేయవలసిన మోసమేనమ్మా ఇది.
నేనేమి మోసం చేసిన కుమారా? నేను తొమ్మిది నెలల గర్భవతినప్పుడు మీ తండ్రి పిన తండ్రి టిప్పుల సుల్తాన్ గుర్రాన్ని పట్టలేక ఢిల్లీ వేరి కచేరి ఖైదులో ఉన్నారు కుమారా.
అవును. ఆహా, ఖైదు పేరు నాకు చెప్పదే తల్లి, బాలే గొప్పగాడు నేను. రణము రణమంటుందమ్మా రామచంద్రి కోట మదే. రామచంద్రినే వేలుతున్నాను రామరాజునేమో నేను. అట్టి ఖైదు పేరెత్తినా మా నేను చాలా కోపగాడు తల్లి. మా తండ్రి ఉండే విధానం తెలుపుతున్నావా లేదా?
నాయనా అలాగే తెలియదును, ఆలకించి వినుము నాయనా.
తెలపవమ్మా.
టిప్పుల సుల్తాన్ని గుర్రాన్ని పట్టలేక చిత్తూరు జిల్లా చిన్న నవాబే కొడుకా దేశంగా గుర్రాన్ని బట్టే అసాధ్యముగాక ఖైదీల పోయారో.
ఆహా,
ఆలకించి వినుము నాయనా కుమారా.
ఏంటి మాటలు పలుకుతున్నావమ్మా?
వాళ్ళు డెబ్బై ఆరు రాజపి రాజులే కొడుకా దేశంగా
చా, ఏంటి మాటలు పలుకుతున్నావమ్మా?
గుర్రాన్ని బట్టు అసాధ్యముగాక ఖైదినబోయరో.
వయ్యారా
మీ తండ్రి గారే ఇద్దరే కొడుక రణసూర్యులు కొడుకా. గుర్రాన్ని బట్టే అసాధ్యముగాక ఖైదినబోయరో.
చా, ఏంటి మాటలు పలుకుతున్నావమ్మా?
అవును నాయనా కుమారా, నాయనా కుమారా,
కని పేరు నాకు చెప్పదు తల్లి, బాలే గొప్పగాడు నేను. నేను వాళ్ళలాంటి పడవను కాదు, ఖైదులో ఉండేకి తల్లి. వాడి సొంత బజారులో సప్పరమేసిన చేపలమ్మే పడవా వాడు.
నా మాటలు విను నాయనా కుమారా.
వాడు ఎట్లా గుర్రని మేపినాడ నేను చూసే రావలను తల్లి. దీవిని అమ్మ దీవిని అమ్మ తల్లి రంబాయి దేవి. అమ్మ, వాళ్ళలాంటి బడవను కాదు నేను ఖైదులో ఉండేకి.
కుమారా,
నాకు దీవెనలు ఇచ్చి పంపిన క్షేమాన వెళ్ళి వస్తున్నాను తల్లి.
పరిపరి విధములుగా చెప్పిన ఈ తల్లి మాటలు ఆలకించవా నాయనా?
వినను వినజాలనమ్మా,
అలాగే నీకు తల్లి దీవెనగా చల్ల దీవెనే ఇస్తాను కుమారా.
అలాగనిచ్చి పంపవమ్మా.
దీవినిచ్చేదా దీవినిచ్చేదా కొడుకా దేశంగా నీకు, నీకు ఏకాంతలతో దీవెనిచ్చేదా వెళ్ళి రావా కొడుకా నీవా.
అలాగేనమ్మా.
నీకు తల్లి దివేనా బ్రహ్మ దివేనా ఇచ్చి పంపుతున్నా నేను. నీవు క్షేమన వెళ్ళి లవణరావో కొడుకా దేశంగా నీవా. నాయనా కుమారా, తల్లి దీవెనగా చల్లా దీవిస్తున్నాను, క్షేమంగా వెళ్ళి లాభంగా రా కుమారా.
అమ్మా మరి మరి తల్లికి సలాము చేసిన రాజా దేశింగో నేను. ఒరే మమ్మత కానుని వెంట తీసితే బాలుడ దేశింగ.
నేను శంకరభరణము ఏటుకొచ్చిరి అన్నల తమ్ముళ్ళు రా వాళ్ళు. ఒరే మునిగి మునిగి స్నానంబు చేసిరి అన్నల తమ్ముళ్ళు రా వాళ్ళు. తమ్ముడ మమత కానా, ఇప్పుడే మా ఇంటి దేవుడైన పాండురంగ స్వామికి పూజలు చేసుకొని అటు తలవాత ఢిల్లీ కచ్చేరికి బయలుదేరదావు తమ్ముడా.
అన్నయ్య దశరథ. అవును. అలాగేనన్నయ్య.
పిలిచితే పలికే దేవుడుండావా పాండురంగ దేవా నీవు, మేము పిలిచినప్పుడే పలకల్ల స్వామి పాండురంగ దేవా నీవు. పసుపు కుంకుమ నీకు పెట్టేదా పాండురంగ దేవా మేము, స్వామి బంగారి పూలల్ల పూజ చేసేదా పాండురంగ దేవా నీకు. ఆహా స్వామి పాండురంగ దేవా, ఇప్పుడు నిన్ను ప్రార్థించుచున్నాము స్వామి. పన్నుగా చేయన్న పంకజలోచన పద్మనాభ దేవా, మేము సెలవుగా నిన్నే నమ్మినామయ్యా పాండురంగా దేవా. కరుణాకర శ్రీ నరహరి రంగ కామిత ఫలవరదా.